హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మరొక నలభై ఎనిమిది గంటల్లో తులారాశి వారి జాతకులు మీ జీవితంలో జరగబోయేది ఇదే. మీ జీవిత భాగస్వామి రీత్యా మీరు నూటికి నూరు శాతం కూడాను మంచి ఫలితాలు పొందబోతున్నారు. మరొక నలభై ఎనిమిది గంటల్లో మీ జీవితంలో ఎంతో ఊహించని ఫలితాలు కలగ చేయబోతుంది. అయితే మీ యొక్క గోచార ఫలితాలు మరొక నలభై ఎనిమిది గంటల్లో ఏ విధంగా ఉండబోతున్నాయో, అలాగే భగవంతుని అనుగ్రహంతో మీ జీవితం ఏ విధంగా మారబోతుందో, తులారాశి వారి యొక్క జీవితంలో ఎటువంటి అదృష్ట గడియలు సంప్రాప్తించబోతున్నాయో, మొత్తంగా వీరి జీవితంలో జాతక చక్రంలో గ్రహాల అనుకూలం ఏ విధంగా ఉండబోతుందో తదితర పూర్తి వివరాలు అన్నీ కూడాను మనం ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూసేయండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక మనము ఏ మాత్రము కూడా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాం. తులారాశి రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదములు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదముల కింద జన్మించిన వ్యక్తులు తులారాశి క్రిందకు వస్తారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. మరొక నలభై ఎనిమిది గంటల్లో తులారాశి వారి జాతకులకు ఊహించని అదృష్ట యోగం కలగబోతుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో మీరు చేసే ప్రతి పని ఇంట బయట కూడాను విజయ పరంపర మ్రోగించబోతూ ఉన్నది. మీ యొక్క ఆలోచనలు మీకు చాలా వరకు కూడాను సరళతరం కాబోతూ ఉన్నాయి. మరొక నలభై ఎనిమిది గంటల్లో ఈ విధంగా మీ యొక్క జీవితం మారడానికి కారణము గురువు యొక్క సంచారము. గురు సంచారము వృషభ రాశిలో జరగడంతో మీకు ఇంతటి అత్యుత్తమ ఫలితాలు సంభవించబోతున్నాయి. ఇవి కీలక నిర్ణయాలు తీసుకునే సమయంగా చెప్పడం జరుగుతుంది. మీ యొక్క నిర్ణయాలు సైతం కూడా ఎంతో కీలకంగా మారతాయి. ఎంతలా అంటే గనక మీ జీవితాన్ని దరిద్రం నుంచి కూడాను కోటీశ్వరులు అయ్యే విధంగా మార్పు చెందేంత విధంగా మీ యొక్క ఆలోచనలు మారతాయి. తులారాశి వారి జాతకులు మీరు చాలా వరకు కూడా బాధ్యతాయుతంగా ఉంటారు. ఎదుటి వారికి సహాయం చేయడానికి ఎల్లప్పుడూ ఒక అడుగు ముందుకు వేస్తూ ఉంటారు. ఎవరు అపాయంలో ఉన్నా కూడాను సహాయం రీత్యా మీ ఇంటి గడప తొక్కితే ఖచ్చితంగా వారిని ఉత్తి చేతులతో బయటికి పంపరు. మీ యొక్క సహాయ గుణము, అదే విధముగా మీ యొక్క ఏదైతే అపాయంలో ఉంటే కాపాడే మనస్తత్వమో, ఇలా ప్రతిదీ కూడాను మీకు ఇటువంటి దీవెనలు ఈ సమయంలో కలగ చేయబోతున్నాయి. మరొక నలభై ఎనిమిది గంటల్లో సకల దేవతల యొక్క అనుగ్రహం మీకు కలగబోతూ ఉన్నది. ఈ యొక్క పరిస్థితులను చూసి ఖచ్చితంగా మీరే షాక్ అయిపోతారు. ఊహించని పొజిషన్ ఉద్యోగ రీత్యా వస్తుంది. అస్సలు ఊహించి ఉండరు. చాలా తక్కువ కాల వ్యవధిలోనే ఉద్యోగంలో మీరు జాయిన్ అయి ఉన్నా కూడాను ప్రమోషన్ మీకు దక్కుతుంది. ఎందుకంటే మీ యొక్క నాలెడ్జ్ అనేది ఎదుటి వారికి త్వరితగతిన అర్థమవుతుంది. పై అధికారులు మీ యొక్క టాలెంట్ ని గుర్తిస్తారు.
మీ వల్ల ఆ వ్యవస్థకు ఎంతో అవసరం ఉంది అనే విషయం అందరికీ అర్థమవుతుంది. అందరి తలలో నాలుకలా మారుతారు తులారాశి వారి జాతకులు. మరొక నలభై ఎనిమిది గంటల్లో ఇలా జరుగుతుంది. అయితే కొద్ది నెలల పాటు పని ఒత్తిడి అయితే ఉంటుంది. ఒత్తిడి ఉంది కదా అని చెప్పి వదిలిపెట్టే మనస్తత్వం తులారాశి వారి జాతకులది అస్సలు కాదు. వీరు కష్టపడకుండా ఒక్క రూపాయి కూడా జోబులో వేసుకునే తత్వాన్ని అలవరచుకోలేదు చిన్నప్పటి నుంచి కూడాను. వీరి జన్మతః వచ్చిన స్వభావము ఏమిటి అన్నట్లయితే గనక కష్టే ఫలి అన్న చందాన వీరు పెరుగుతూ వచ్చారు. జన్మతో పుట్టుకతో సహా ఇటువంటి లక్షణాలే ఉన్నాయి. కావున ఊరికే ఇచ్చిన రూపాయి ఎప్పుడూ తీసుకోరు. వీరి యొక్క ఈ స్వభావాలే ఇంతటి అత్యుత్తమమైన సమయాన్ని భగవంతుడు మీకు అనుగ్రహించేలాగా చేశాయి. భగవంతుని అనుగ్రహంతో మరొక నలభై ఎనిమిది గంటల్లో మీ జీవితం మారిపోతుంది. అయితే నింద లేకుండా బొందు పోదు అని పెద్దలు అంటూ ఉంటారు. అయితే నింద లేకుండా బొందు పోదు అని మన పెద్దలు అంటూ ఉంటారు కదండి. అలాగే దేవుడు కూడాను మనకి డైరెక్ట్ గా మన వద్దకు వచ్చి కోట్లు ఇచ్చేస్తాడు అని కాదండి. ఎవరో ఒక రూపంలో మనకి దేవుడు సహాయం చేస్తూ ఉంటాడు. తులారాశి వారికి ఇంత మంచి అవకాశము వీరి జీవిత భాగస్వామి రీత్యా రాబోతూ ఉన్నది. వీరి జీవిత భాగస్వామి వీరికి చాలా వరకు కూడాను అండదండగా నిలవబోతున్నారు. మరొక నలభై ఎనిమిది గంటల్లో సాక్షాత్తు లక్ష్మీదేవి వారి ద్వారా మీ దగ్గరకు రాబోతూ ఉన్నది. మీ యొక్క ఆలోచనలో మీ జీవిత భాగస్వామి ఆలోచనలు కూడాను కలగలిపి నిర్ణయాలు తీసుకోండి. కీలకమైన విషయాల్లో వారి యొక్క ఆలోచనలకు తగు గుర్తింపు ఇస్తే గనక మీ యొక్క ఆలోచనలు కీలకంగా మారతాయి. అదేవిధంగా డబ్బు పరంగా కూడాను ఊహించని ధన ప్రాప్తి కలగబోతుంది తులారాశి వారి జాతకులకు. మీ జీవిత భాగస్వామి వైపు నుంచి కూడాను పుట్టింటి ఆస్తి రాబోతుంది. అదేవిధంగా తన పేరు మీద వ్యాపారాన్ని మొదలు పెట్టండి. ఇలా మొదలు పెడితే గనక వారి యొక్క మంచి మనసు మీ యొక్క జీవితంలో వారు మీ యొక్క జీవితంలో మీరు ఉన్నత స్థితికి ఎదగాలని భావించేటటువంటి మంచి మనసు మీ జీవిత భాగస్వామికి మాత్రమే ఉంటుంది. ఈ విషయాన్ని గుర్తుంచుకొని వారి పేరు మీద ఏ చిన్న పని అయినా మొదలు పెట్టండి. ఇలా పెడితే గనక ఖచ్చితంగా లాభాల పంట పండుతుంది. మీ యొక్క జీవిత భాగస్వామి రూపంలో భగవంతుడు మీకు ఎన్నో రకాలైనటువంటి అవకాశాలు ఇవ్వబోతున్నాడు. చిన్న అవకాశమైనా కూడా ఉపయోగించండి. వారు చెప్పేటటువంటి ఏ ఒక్క విషయమైనా శ్రద్ధగా ఆలకించడం ముందు అలవరుచుకోండి. మీరు ఎప్పుడూ కూడాను కోపాన్ని ప్రదర్శించవద్దు. మీ జీవిత భాగస్వామి ఎప్పుడూ కూడా మీ మంచి కోసమే తహతహలాడుతూ ఉంటారు. కావున జీవిత భాగస్వామి విషయంలో నిర్లక్ష్యం తగదు. ఒకటికి పదిసార్లు చెప్పినా ఈ మాట వాస్తవము.
అయితే మరొక నలభై ఎనిమిది గంటల్లో మాత్రం ఊహించని లబ్ధి పొందబోతున్నారు. మీ ఇంటి ధన ద్వారాలు తెరుచుకోబోతూ ఉన్నాయి. లక్ష్మీదేవి మీ ఇంట అడుగు పెట్టబోతూ ఉన్నది. కాబట్టి ఏమిటంటే గనక ఇప్పటికైనా కళ్ళు తెరిచి ఆలోచించండి. ఎదుటి వారికి, ముఖ్యంగా మీకోసం మీ ఇంటికి వచ్చిన జీవిత భాగస్వామికి ఖచ్చితంగా గుర్తింపు ఇవ్వండి. ఇలా చేస్తే గనక ఖచ్చితంగా అంతా బ్రహ్మాండవంతంగా ఉంటుంది. ఎవ్వరు ఏమి చెప్పినా గుడ్డిగా నమ్మవద్దు. బయట వ్యక్తుల మాటలను భుజాల వేసుకుని మీరు ఇంటికి రావద్దు. వారి మాటలే నెత్తికెక్కించుకునే ప్రయత్నం చెయ్యొద్దు. ఎదుటి వారు ఏది చెప్పినా స్నేహితులే కావచ్చు, బంధువులే కావచ్చు, వారి అవసరార్థం మేరకే చెప్తారు. ఈ విషయం ఖచ్చితంగా తులారాశి వారి జాతకులు గుర్తుంచుకునే ప్రయత్నం చెయ్యండి. నిస్వార్థంగా మీకు సలహా సూచనలు ఇచ్చే జీవిత భాగస్వామి మాట మాత్రం ఖచ్చితంగా చెవికెక్కించుకునే ప్రయత్నం చేస్తే గనక తప్పకుండా మీ జీవితం మారిపోతుంది. మీరు సున్నాగా ఉన్నా కూడాను హీరోగా మారిపోతారు. దరిద్రం మిమ్మల్ని వదిలి పారిపోతుంది. అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. మరొక నలభై ఎనిమిది గంటల్లో మీ జీవితం ఈ విధంగా మార్పు చెందుతుంది. మీ ఆలోచనల్లో కూడాను సాక్షాత్తు భగవంతుడే మార్పును ఖచ్చితంగా కలగజేస్తాడు. సో ఫ్రెండ్స్, చూశారు కదా, మరొక నలభై ఎనిమిది గంటల్లో తులారాశి వారి యొక్క జీవితం ఏ విధంగా మారబోతుందో, వీరి యొక్క ఆలోచనలు ఏ విధంగా మారబోతున్నాయో మరొక నలభై ఎనిమిది గంటల్లో సాక్షాత్తు లక్ష్మీదేవి వారి ద్వారా మీ దగ్గరకు రాబోతూ ఉన్నది. మీ యొక్క ఆలోచనలో మీ జీవిత భాగస్వామి ఆలోచనలు కూడాను కలగలిపి నిర్ణయాలు తీసుకోండి. కీలకమైన విషయాల్లో వారి యొక్క ఆలోచనలకు తగు గుర్తింపు ఇస్తే గనక మీ యొక్క ఆలోచనలు కీలకంగా మారతాయి. సకల దేవతల యొక్క అనుగ్రహంతో వీరి జీవితంలో ఎంతటి ఆర్థిక స్థిరత్వం కలగబోతుందో తదితర పూర్తి వివరాలు అన్నీ కూడా మీకు నచ్చినట్లయితే గనక వీడియోని లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయడాన్ని మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you.